ప్రతి ఒక్కరికి 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో 10th class history విభాగం నుంచి సెకండ్ లెసను భారతదేశంలో జాతీయవాదం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. ఈ వీడియోలు ఆంధ్ర వారికి, తెలంగాణ వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఇదే విధంగా రూపొందించి మీకు ప్లేలిస్టులు అందిస్తున్నాం. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. భారతదేశంలో జాతీయవాదం. తర్వాత ఈ శాసనోల్లంఘన ఉద్యమంలో ఎవరు పాల్గొనలేదు అంటే ఎవరికి పరిమితి విధించబడింది అని మనం ఆలోచించినట్లయితే ఈ ఉద్యమంలో పాల్గొనని వారు ఎవరు అంటే ముఖ్యంగా దళితులు, ముస్లింలు. శాసనోల్లంఘన ఉద్యమంలో వీరికి పరిమితులు అనేవి విధించబడ్డాయి. ఇక్కడ దళితుల గురించి ఆలోచించినట్లయితే ఈ దళితులను ఏ ఏ పేర్లతో పిలుస్తారు అని చూస్తే ముఖ్యంగా అంటరాని వారు అని, అణగారిన వర్గాల వారు అని పేర్కొంటారు. దళితులను అంటరాని వారు, అణగారిన వర్గాల వారు అని వివిధ పేర్లతో పిలవడం జరిగేది. చాలా కాలం ఈ దళితులను కాంగ్రెస్ పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదు అంటే ఒకవేళ దళితులను ఈ యొక్క ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేసే విధంగా మనం వారిని పురుగొల్పినట్లయితే ఉన్నత కులాల వారు ఎవరైతే ఉంటారో ఆ ఉన్నత కులాలకు చెందిన హిందువులు మనస్తాపానికి గురవుతారని చెప్పేసి వీరిని ఈ ఉద్యమానికి దూరంగా ఉంచడం జరిగింది. కాబట్టి చాలా కాలం దళితులను కాంగ్రెస్ పట్టించుకోలేదు. ఇక్కడ గాంధీజీ ఈయన అంటరానితనం నిర్మూలించకపోతే 100 సంవత్సరాలు గడిచినా కానీ స్వరాజ్యం రాదు అని గాంధీజీ పేర్కొన్నాడు. అంటరానితనాన్ని నిర్మూలించకపోతే 100 సంవత్సరాలు గడిచినా కానీ స్వరాజ్యం రాదని చెప్పేసి గాంధీజీ పేర్కొన్నాడు. అంతేకాకుండా అంటరాని వారిని హరిజనులు లేదా దేవుని సంతతి అని గాంధీజీ పేర్కొన్నాడు. హరిజనులు అని, దేవుని సంతతి అని పేర్కోవడం జరిగింది. అంటరానితనం పాపమని, అగ్రకులాల వారు దానిని వదిలి మనసు మార్చుకోవాలని గాంధీజీ నచ్చ చెప్పారు. అంటరానితనం అనేది పాపం, అగ్రకులాల వారు వదిలివేయండి, మనసు మార్చుకోండి అని చెప్పి గాంధీజీ నచ్చజెప్పారు. శాసనోల్లంఘన ఉద్యమంలో దళితుల భాగస్వామ్యం తాము బలంగా ఉన్న మహారాష్ట్ర, నాగపూర్ ప్రాంతాలకు మాత్రమే పరిమితమైంది.
శాసన ఉల్లంఘన ఉద్యమంలో ఎక్కడ ఉన్నారు దళితులు బలంగా అంటే మహారాష్ట్ర ప్రాంతము, నాగపూర్ ప్రాంతము. వీరు ఉన్న ప్రాంతానికి మాత్రమే ఈ ఉద్యమంలో వీరికి భాగస్వామ్యం అనేది ఉంది. అయితే ఇక్కడ భంగి, వీరు కూడా దళితులలో ఒక భాగమే. ముఖ్యంగా వీరు ఏ పని చేస్తారు అంటే స్వీపర్లు. భంగీలు అనేవారు ఎవరంటే స్వీపర్లు. కాబట్టి ఈ భంగీ పనికి గౌరవం కల్పించాలని చెప్పి గాంధీజీ కూడా తానే స్వయంగా మరుగుదొడ్లు శుభ్రపరిచాడు. భంగీ పనికి గౌరవం కల్పించాలి అని చెప్పి గాంధీజీ స్వయంగా మరుగుదొడ్లు శుభ్రపరిచాడు. తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఈయన దళితుల నాయకుడు. 1930 సంవత్సరంలో దళితులను అణగారిన తరగతుల సంఘంగా ఈయన ఏర్పాటు చేశాడు. దళితులందరినీ కూడా ఒక త్రాటిపైకి తీసుకొచ్చి వారిని అణగారిన తరగతుల సంఘంగా ఏర్పాటు చేశాడు అంబేద్కర్ 1930 సంవత్సరంలో. దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు కావాలి అని గాంధీజీతో ఘర్షణ పడ్డాడు ప్రత్యేకంగా. ఎందుకంటే వీరు ఎన్నిక లేని వారుగా ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా వారికి నియోజకవర్గాలు కావాలని చెప్పేసి అంబేద్కర్ గాంధీజీతో ఘర్షణ పడ్డాడు. రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ యొక్క ప్రత్యేక నియోజకవర్గాలు ఇవ్వడానికి బ్రిటిష్ ప్రభుత్వం అంగీకారం తెలిపింది. గాంధీజీ ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించాడు. అయితే తర్వాత పూనా ఒడంబడిక జరిగింది. ఇప్పుడు 1932 సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో పూనా ఒడంబడిక ఎవరెవరికి? అంబేద్కర్కు గాంధీజీకి మధ్య పూనా ఒడంబడిక జరిగింది. ఈ ఒప్పందంలో ఎస్సీలు ఎవరైతే ఉన్నారో లేదా దళితులు ఎవరైతే ఉన్నారో ఆ దళితులకు ప్రావిన్స్లోనూ కేంద్ర శాసనసభలోనూ ప్రత్యేక సీట్లు కేటాయించడానికి ఒప్పుకున్నారు. దళితులకు లేదా ఎస్సీలకు ప్రావిన్స్లోనూ కేంద్ర శాసనసభలో కూడా ప్రత్యేకంగా సీట్లు కేటాయించడానికి ఈ పూనా ఒడంబడిక ద్వారా ఒప్పందం అనేది కుదిరింది. తర్వాత ముస్లింలు, వీరు జనాభా అధికంగా ఉన్న ప్రావిన్సులు ఏంటి? ముస్లింలు ఏ ప్రావిన్సులలో ఎక్కువ మంది ఉన్నారని చూస్తే బెంగాల్, పంజాబ్ ప్రాంతాల్లో ముస్లింలు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ మహమ్మద్ అలీ జిన్నా జనాభా నిష్పత్తికి ప్రాతినిధ్యం ఇస్తే ప్రత్యేక నియోజకవర్గాల డిమాండ్ అనేది ఉపసంహరించుకుంటాం. జనాభా నిష్పత్తికి ప్రాతినిధ్యం ఇస్తే ప్రత్యేక నియోజకవర్గాలు ఆ డిమాండ్ను ఉపసంహరించుకుంటామని చెప్పి మహమ్మద్ అలీ జిన్నా పేర్కొన్నాడు. ఎంఆర్ జైకర్, ఈయన హిందూ మహాసభకు చెందినవాడు ఎంఆర్ జైకర్. అయితే ఈయన 1928లో చర్చలు జరిగే సమయంలో ముస్లింలను వ్యతిరేకించడం వల్ల ఈ యొక్క పరిష్కారం మీద ఆశలు అనేవి క్షీణించాయి. అంటే ప్రత్యేకంగా నియోజకవర్గాలు డిమాండ్ వీరు చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ సమయంలో మహమ్మద్ అలీ జిన్నా ఏమన్నాడు, జనాభాను బట్టి మా నిష్పత్తికి ప్రాతినిధ్యం ఇస్తే మేము ప్రత్యేక నియోజకవర్గాల డిమాండ్ అనేది ఉపసంహరించుకుంటాం అని మహమ్మద్ అలీ పేర్కొన్నాడు. ఆ సమయంలో ఎంఆర్ జయకర్ అనే హిందూ మహాసభకు చెందినవాడు ఆయన ఏమన్నారంటే 1928లో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ చర్చలు జరిగే సమయంలో వ్యతిరేకించడం వల్ల, ఈ ఎంఆర్ జయకర్ వ్యతిరేకించడం వల్ల పరిష్కారంపై ఆశలు అనేవి క్షీణించాయి. తర్వాత మహమ్మద్ ఇక్బాల్ 1930 సంవత్సరంలో ఈయన ముస్లిం లీగ్ అధ్యక్షుడు. మహమ్మద్ ఇక్బాల్ 1930లో ముస్లిం లీగుకు అధ్యక్షుడు. ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు ప్రాముఖ్యతను పునరుద్ఘాటించాడు మహమ్మద్ ఇక్బాల్. ప్రత్యేక నియోజకవర్గాల ప్రాముఖ్యతను పునరుద్ఘాటించాడు. ప్రస్తుత స్థితికి నన్ను నేను రూపొందించుకునేలా చేసిన మతాన్ని నేను ప్రేమిస్తున్నాను. ప్రస్తుత స్థితికి నన్ను నేను రూపొందించుకునేలా చేసిన మతాన్ని నేను ప్రేమిస్తున్నాను. ముస్లింలు ఆర్థికంగా వెనకబడడం, మితిమీరిన అప్పులు పంజాబ్లో ఉండడం, ముస్లింలకు సరైన ప్రాతినిధ్యం లేకపోవడం వంటి విషయాలు బట్టి ప్రత్యేక నియోజకవర్గాల భావన సరైనదే అని కూడా మహమ్మద్ ఇక్బాల్ పేర్కోవడం జరిగింది. ఏమని? ముస్లింలు ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. ఈ ఆర్థికంగా వెనకబడి ఉండడాన్ని బట్టి ఎక్కువ అప్పులు అనేవి పంజాబ్లో ముస్లింలకు ఉన్నాయి కాబట్టి ముస్లింలకు సరైన ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల, ఈ సరైన ప్రాతినిధ్యం లేకపోవడం ఇటువంటి విషయాలు బట్టి ప్రత్యేక నియోజకవర్గాల భావన సరైనదే అని మహమ్మద్ ఇక్బాల్ గ్రహించారు. తర్వాత క్విట్ ఇండియా ఉద్యమం. ఈ క్విట్ ఇండియా ఉద్యమ తీర్మానం 1942 జూలై 14 జరిగింది. క్విట్ ఇండియా ఉద్యమ తీర్మానం ఎప్పుడు జరిగింది అంటే 1942 జూలై 14 జరిగింది వార్ధా సమావేశంలో. ఈ యొక్క తీర్మానాన్ని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఆమోదించింది. 1942 జూలై 14న కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఆమోదించింది. ఇక్కడ 1942లో ఆగస్టు 8వ తారీఖున బొంబాయి సమావేశంలో అఖిల భారత కాంగ్రెస్ కూడా ఆమోదించడం జరిగింది. వర్కింగ్ కమిటీ తీర్మానం ఎప్పుడు జరిగింది? 1942 జూలై 14న. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఎప్పుడు ఆమోదించింది? 1942 ఆగస్టు 8న బొంబాయి సమావేశంలో కాంగ్రెస్ ఆమోదించడం జరిగింది. వార్ధా సమావేశంలో వర్కింగ్ కమిటీ తీర్మానం చేసింది.
ఈ క్విట్ ఇండియా ఉద్యమం అనేది గాంధీ చేత ప్రారంభించబడింది. ఈ యొక్క ఉద్యమంలో గాంధీజీ చేయండి లేదా చావండి అనే ప్రసంగాన్ని చేశాడు. చేయండి లేదా సావండి. ఈ క్విట్ ఇండియా ఉద్యమం ఉద్దేశం ఏంటి అని చూస్తే, భారతీయులకు అధికారాన్ని బదలాయించి దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలి అని డిమాండ్ చేస్తూ చేసిన ఉద్యమమే ఈ క్విట్ ఇండియా ఉద్యమం. అంటే బ్రిటిష్ వారందరూ కూడా అధికారం అనేది భారతీయులకు ఇవ్వాలి, ఇచ్చేసి దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలి, అది ఈ క్విట్ ఇండియా ఉద్యమం యొక్క తీర్మానం. ఇందులో పాల్గొన్న ప్రముఖులు ఎవరు? జయప్రకాష్ నారాయణ, అరుణ అసఫ్ అలీ, రామ మనోహర్ లోహియా. జయప్రకాష్ నారాయణ, అరుణ అసఫ్ అలీ, రామ మనోహర్ లోహియా వంటి ప్రముఖులు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. మరి ఈ ఉద్యమంలో పాల్గొన్న స్త్రీలు ఎవరు అని చూస్తే, బెంగాల్ ప్రాంతం నుంచి మాతంగిని హిజ్రా, బెంగాల్ ప్రాంతం నుంచి మాతంగిని హిజ్రా, అస్సాం ప్రాంతం నుంచి కనకలత బారువా, అస్సాం ప్రాంతం నుండి కనకలత బారువా, అదేవిధంగా ఒడిశా ప్రాంతం నుంచి రమాదేవి. వీరు ఈ క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖమైన స్త్రీలు. ఈ ఉద్యమాన్ని అణిచివేయడానికి ఒక సంవత్సరం కంటే ఎక్కువ సమయం పట్టింది బ్రిటిష్ వారికి. క్విట్ ఇండియా ఉద్యమాన్ని అణిచివేయడానికి సంవత్సరం కంటే ఎక్కువ సమయం పట్టింది. తర్వాత సమిష్టి భావన.